ఏ జీవికైనా గాలి, నీరు, ఆహారం అనేవి బ్రతకడానికి అత్యంత ఆవశ్యకం. కొన్ని జంతువులు వారాల పాటు తిండి లేకుండా జీవించగలవు అనే విషయం మీకు తెలుసా? ఎలుగుబంట్లు శీతాకాలంలో హైబర్నేషన్లోకి వెళ్తాయి. ఈ సమయంలో అవి నెలల పాటు నిద్రపోతూ ఎలాంటి ఆహారం లేకుండా జీవిస్తాయి. శీతాకాలానికి ముందుగా ఎక్కువగా తిని శరీరంలో కొవ్వును నిల్వ చేసుకుని దాన్నే శక్తిగా ఉపయోగించుకుంటాయి. మంచు ప్రదేశాల్లో జీవించే పెంగ్విన్లు, ముఖ్యంగా మగ పెంగ్విన్లు, గూడులో గుడ్లు కాపాడే సమయంలో ఏకంగా 2 నెలల పాటు ఆహారం తీసుకోకుండా ఉంటాయి. ఈ కాలంలో అవి గుడ్ల ఉష్ణోగ్రత తగ్గకుండా కాపాడతాయి. ఆడ పెంగ్విన్లు సముద్రం నుంచి ఆహారం తెచ్చే వరకు అవి ఆకలిని సహిస్తాయి. మొసళ్లు నీటిలో, నేలపైన కూడా ఉండగలిగే జంతువులు. ఇవి ఒకసారి బాగా తింటే ఆహారం లేకుండా కొన్ని వారాల నుంచి కొన్ని నెలల వరకు కూడా బతికేయగలవు. వీటి మెటబాలిజం చాలా నెమ్మదిగా ఉంటుంది. అందువల్ల అవి తక్కువ శక్తిని ఖర్చు చేస్తాయి. తాబేలు ఈ ప్రపంచంలోనే అత్యంత సుదీర్ఘ జీవితం గల జంతువుల్లో పాగోస్ తాబేలు ఒకటి. ఇవి ఆహారం లేకుండా సగటున ఏకంగా ఒక సంవత్సరం కూడా బతికేయగలవు. తక్కువ శక్తిని ఉపయోగించుకునే వీటి శరీర నిర్మాణం వీటిని ఎక్కువ కాలం జీవించేలా చేస్తుంది. ఎడారి ఓడలైన ఒంటెలు చాలా రోజుల పాటు నీరు లేకుండా జీవించగలవు. ఇవి తమ శరీరంలో కొవ్వును నిల్వ చేసుకుని అవసరమైనప్పుడు దాన్ని శక్తిగా మార్చుకుంటాయి. కడుపు నిండా తిన్న తర్వాత ఒంటెలు నెల రోజుల పాటు ఆహారం లేకుండా ఉండగలవు.